Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఎనిమిది గంటలకి స్టార్ట్ అవుతుంది. ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు బాగానే వచ్చినాయి. మరీ ఎక్కువగా రాలేదు కానీ పర్లేదు, బాగానే వచ్చినవి. అలాగే గేదెలు కూడా బాగానే సేల్ అయినవి చూడొచ్చు. ఈ వారం మార్కెట్కు మిన్ని, జాఫరాబాది, బన్నీ, ముర్రా, గ్రేడెడ్ ముర్రా, బూరి గేదెలు కూడా వచ్చినవి. ఈ మార్కెట్కి ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు. ఇది చూడొచ్చు, ఇది ఆరు నెలలు ఉంది కటకం. ఈ బర్రె ఏమో ఏడు నెలలు ఉంది. అలాగే ఎనిమిది నెలలు, తొమ్మిది నెలల వరకు ప్రెగ్నెన్సీ గల గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు కొన్న తర్వాత సూడి పరీక్ష వరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. పరీక్ష చేసినందుకు రెండు వందల రూపాయలు తీసుకుంటారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చి మొత్తం గేదెలు చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు ఏ రేట్లో సేల్ అయినా సేల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎంత కొన్నా?
ఎనభై ఐదు వేలకు కొన్నాం.
ఎనభై ఐదు. ఎన్ని నెలలు చూడే? ఆరు. చెప్తూ అని చెప్పారన్నా?
చెప్పడం లక్ష పది చెప్పారు.
ఎనభై ఐదు వేలకి ఇచ్చారు. ఇది ఎనభై ఐదు వేలకి సేల్ అయింది. ఆరు నెలలు చూడంట. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఏనైనా ఇంకేమైనా తీసుకున్నారా? ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా?
గ్యారెంటీ తీస్తాం.
ఇది ఒకటే,
ఆహా, రెండు రెండు అదిగో వస్తుంది.
ఇంకోటి వస్తుందా? ఓకే ఓకే అన్న, ఎంత పడ్డది ఇది? ఎనభై. ఐదు నెలలు చూడే. చెప్తూ అని చెప్పారన్నా? చెప్తూ లక్ష రూపాయలు చెప్పి ఎనభై వేలకి ఇచ్చారు. చూడొచ్చు, ఈ బర్రె ఎనభై వేలకి సేల్ అయింది.
రేటు కురువేనంట.
ఐదు నెలలు చూడంట.
పోనీ కొండ ఇటు పోనీ, రాఘవలి కొండ.
ఎనభై రెండున్నర.
ఎనభై ఎన్ని నెలలు చూడండి ఇది?
ఐదు నెలలు.
ఐదు నెలల. చెప్తూ అని చెప్పారన్నా? చెప్తూ అని చెప్పారు మీరు?
వాళ్ళు లక్ష పది అని చెప్పారు.
లక్ష పన్నెండు చెప్పి ఎనభై రెండున్నరకి ఇచ్చారా? చూడొచ్చు, ఇది ఎనభై రెండు వేల ఐదు వందలు సేల్ అయిందంట. ఐదు నెలలు చూడు ఉంది. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఈ బర్రె అరవై ఐదు వేలకి సేల్ అయింది. చూడొచ్చు, డెలివరీ అయ్యి వన్ వీక్ అయింది.
గేదెని డెబ్బై ఆరు వేలు చెప్తానని చెప్పారన్న.
ఇది డెబ్బై ఆరు వేలు పడ్డది. వాళ్ళు లక్ష పది చెప్పారు, డెబ్బై ఆరు వేలకి ఇచ్చారు.
లక్ష పది చెప్పి డెబ్బై ఆరు వేలకి ఇచ్చారు. ఇది ఎన్నో ఈత అన్న? ఇది ఫస్ట్ ఈత, తొలి ఈత.
ఇది ఫస్ట్ ఈత, తొలి ఈత,
ఇది ముర్రా అన్న, మరి పంచకళ్యాణి కూడా మిక్స్ అయినట్టుంది.
ముర్రా పంచకళ్యాణ్ మిక్సింగ్ పంచకళ్యాణ్.
ఆ ముర్రా అంటే పంచకళ్యాణి మిక్స్ అయింది. ఓకే అన్న. ఇదేనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఇంకోటి జాఫరాబాద్ తీసుకున్నాం, ఒకటి అక్కడ ఉంది.
ఓకే ఓకే, అక్కడ ఉందా? ఇంకా అక్కడ ఒకటి ఉంది.
మూడు తీసుకున్నాం మేము మొత్తం.
మొత్తం మూడు తీసుకున్నారు. ఓకేనా, ఓకే. పోనీ.
అరవై ఐదు వేలు పడ్డది, అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు. సూడేమైనా ఉందన్నా?
చూడలేదు, పాలే ఇస్తారు.
ఓన్లీ పాలు ఇస్తుంది. పాలు ఎన్ని రో ఎన్ని ఇస్తుంది?
ఏమో తెలియదు మనకు, సంతా తీసుకుని ఎట్లా చేస్తారు.
పా నాలుగు నాలుగు చెప్పాడు.
నాలుగు నాలుగు చెప్పిండు కానీ మూడు మూడు ఇస్తాను అనుకుంటున్నాను.
ఓకే ఓకే. డెలివరీ ఎన్ని రోజులు అయిందన్నా?
ఇది రెండు నెలలు అయింది, అది
రెండు నెలలు అవుతుంది. మొత్తం మూడు గేదెలు తీసుకున్నారు.
మూడు గేదెలు తీసుకున్నాం.
ఎలా అనిపించింది అన్న మార్కెట్ ఈరోజు?
ఇంక అట్లే మంచిగానే ఉంది కొంచెం.
మంచిగానే ఉందా? ఓకే ఓకే ఓకే. ఇప్పుడైనా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
మాకు చాలాసార్లు వచ్చిన
చాలాసార్లు వచ్చి సక్సెస్ అయినాయి కదా దగ్గర తీసుకెళ్ళి. ఓకేనా, thank you.
ఇది
మిన్నీ బర్రె ఆరు నెలలు కూడా ఉంది. తొంభై ఐదు వేలకి సేల్ అయింది. చూడొచ్చు. ఇది పచ్చి మీద రోజుకి పదహారు లీటర్లు ఇచ్చిందంటే ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది. ఇది ప్యూర్ మిన్నీ, అంటే ప్యూర్ మిన్నీకి కొమ్ము ఊగుద్ది చూడండి. అంటే జాతి మాట.
అరవై నాలుగు
గేదె అడ్డర్ కానీ నెంబర్ వన్ గేదె ఇది. టూ మంత్స్ అయిందన్న, ఫోర్ మంత్స్ పైన అవుద్ది కదా ఇది.
ఏది ఫోర్ మంత్స్ అవుతుంది.
ఫోర్ మంత్స్ అవుద్ది ఇది.
మళ్ళీ తగు అవసరం వస్తుందని తీసుకున్నాం.
జాఫరాబాద్ సరిగా తీసుకున్నాం. ఇది కూడా
ఓకే ఓకే. ఎంత పడ్డది అన్న ఇది?
ఇది డెబ్బై ఐదు వేలు
డెబ్బై ఐదు వేలు చెప్తానని చెప్పారన్న.
చెప్పుడు తొంభై వేలు చెప్పి.
తొంభై వేలు చెప్పారు. పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
పాలు మూడు మూడు అన్నారు, మేము రెండు రెండు పెట్టుకున్నాం.
ఓకే ఓకే ఓకే. ఇదేనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఇది ఒకటే తీసుకున్నాం, మళ్ళా వారం ట్రై చేద్దామని.
ఓకే అన్న, ఓకే.
అంత కూడా తక్కువ వచ్చినాయి.
అమ్ముతావా? అమ్మినారా? ఎంతకు అమ్మినారన్నా? అరవై వేలకు అమ్మారా? ఓకే. బర్రె అరవై వేలకి సేల్ అయిందంట. చూడొచ్చు. అనేది పాలు ఎన్ని ఇస్తుందండి ఇది? అది రోజుకి ఆరు లీటర్ల పాలు ఇస్తుందంటే ఉదయం మూడు సాయంత్రం మూడు. చూడొచ్చు. దీన్ని దుడ్డే ఆడదుడ్డు ఉంది. దీని అల్ట్రా క్వాలిటీ. తొంభై ఐదు వేలకి సేల్ అయింది. ఏడు నెలలు కట్టుకుని ఉన్నది. చూడొచ్చు.
ఈ బర్రె తొంభై ఏడు వేలకి సేల్ అయింది. చూడొచ్చు, జాఫరాబాది. ఏడు నెలలు కట్టుకు ఉందంటే ఇది ఏడు నెలలు సూడి. తొంభై ఏడు వేలకి సేల్ అయింది. ఇది ఏడు నెలలు కట్టకం ఉంది. ఇది జాఫరాబాద్ క్రాస్ అని చెప్తున్నారు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. అదైతే కొద్దిగా హెవీగానే ఉంది ఇది.